అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మహబూబ్ నగర్ జిల్లా బీఆర్ఎస్ పార్టీలో ప్రోటోకాల్ రగడ నెలకొంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన బీఆర్ఎస్ పార్టీ దీక్ష దివాస్ కార్యక్రమం జరగనుంది. ఈ నేపథ్యంలో జిల్లా పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఫ్లెక్సీలో తన ఫోటో లేదంటూ మైనార్టీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఇంతియాజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డికి ఇంతియాజ్ కి మధ్య వాగ్వాదం నెలకొంది. బీఆర్ఎస్ పార్టీలో మైనార్టీలకు గౌరవం లేదన్నారు. పార్టీలో క్రమశిక్షణ లోపిస్తే సస్పెండ్ చేస్తానని లక్ష్మారెడ్డి హెచ్చరించారు. ఏదైనా సమస్య ఉంటే మాట్లాడుకుని పరిష్కరించుకోవాలని సూచించారు. పార్టీ కోసం కష్టపడ్డ వారిని గుర్తింపు లేదంటూ ఇంతియాజ్ ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కలగజేసుకోవడంతో సమస్య సద్దుమణిగింది.
పేపర్లో కావచ్చు, ఎక్కడ మాట్లాడాలి ఆ పాట ఖచ్చితంగా ఎంత పెద్దోళ్ళైనా సరే పార్టీకి సస్పెండ్ చేస్తాం. అవకాశం ఇచ్చినాం, దాన్ని ఉపయోగించుకోవాలి. కానీ ఇంకోటి మాట పద్ధతి కాదు. మీకు ఏదైనా ఉంటే లోపల చెప్పాలి, మాట్లాడాలి. ఒక పద్ధతి ఉన్న దానికి మైక్ కూడా ఇవ్వలేదంటే ఇస్తే ఈ మాట మాట్లాడతాం, పద్ధతి కాదు ఇది. మనసు మాట్లాడు పద్ధతి కాదు. నీకు ఇచ్చిన అవకాశం ఇచ్చినాం, ఎవరైనా సరే, ఈయననే కాదు ఎవరైనా సరే ఇటువంటి పద్ధతి ఎవరున్నా ఫోటోలు అనేవి చాలా మంది ఉన్నారు. ఆడ ఉన్నాయి. కూర్చోవాలి ఇక్కడ కూర్చో. ఇప్పుడు ఎంత అవకాశం మీ మొగలు మీరే లేదు. బొద్దటి నుంచి ఇగో ఇక్కడ రెహమానుడు పార్టీ పుట్టినప్పుడు చూడండి, ఏం బతులాలి పార్టీ పుట్టినప్పుడు చూడండి. ఇక్కడ అట్టగా వినండి, వినండి. నేను అనేది నేను అనేది ఎవరైనా సరే అవకాశం వస్తుంది, ఇస్తాం.
ఇట్లా వ్యక్తిగతంగా అందరి మీటింగ్ కదా, అట్లా వ్యక్తిగతంగా ఏమైంది తెలుసా, మాకున్న ముగ్గురులో లేనిపోని డిస్ప్యూట్ వస్తుంది. ఇంకోటి ఏమైంది తెలుసా, నువ్వు చేసినట్టు చేయాలన్నాడు, చేయాల్సింది అట్లా అట్లా అందరం ఒకటి. జై కేసీఆర్ అని జై కేసీఆర్, నా మీద ఉన్న అభిమానం జై కేసీఆర్ సంతోషం. ఇట్లా వ్యక్తిగతంగా అందరి మీటింగ్ కదా.
మహబూబ్ నగర్ జిల్లా బీఆర్ఎస్ పార్టీలో ప్రోటోకాల్ రగడ నెలకొంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన బీఆర్ఎస్ పార్టీ దీక్ష దివాస్ కార్యక్రమం జరగనుంది. ఈ నేపథ్యంలో జిల్లా పార్టీ కార్యాలయంలో కార్యకర్తల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఫ్లెక్సీలో తమ ఫోటో లేదంటూ మైనార్టీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ ఇంతియాజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డికి ఇంతియాజ్కి మధ్య వాగ్వాదం నెలకొంది. బీఆర్ఎస్ పార్టీలో మైనార్టీలకు గౌరవం లేదన్నారు. పార్టీలో క్రమశిక్షణ లోపిస్తే సస్పెండ్ చేస్తానని లక్ష్మారెడ్డి హెచ్చరించారు. ఏదైనా సమస్య ఉంటే మాట్లాడుకొని పరిష్కరించుకోవాలని సూచించారు. పార్టీ కోసం కష్టపడ్డ వారిని గుర్తింపు లేదంటూ ఇంతియాజ్ ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కలగజేసుకోవడంతో సమస్య సద్దుమణిగింది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు. చెప్పండి ప్రదీప్.
శోభ, ఏదైతే మహబూబ్నగర్ ఏదైతే జిల్లా బీఆర్ఎస్ పార్టీలో మరోసారి అంతర్గత విభేదాలు బయటపడ్డాయి. దీనికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీలో ప్రోటోకాల్ మరియు ఫ్లెక్సీల వివాదం కొనసాగుతూనే ఉంది. అయితే గతంలో కూడా ఇదే సంఘటన నారాయణపేట జిల్లాలో జరగగా ఇప్పుడు మహబూబ్నగర్ సంబంధించిన మాజీ మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ ఇంతియాజ్ ఇసాక్ మరియు జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి లక్ష్మారెడ్డి మధ్య వాగ్వాదం అయితే నెలకొన్నది. ఏదైతే ఈ రోజు ఈ నెల ఇరవై తొమ్మిదిన దీక్షా దివస్ సందర్భంగా సన్నాహక సమావేశం మహబూబ్నగర్ బీఆర్ఎస్ పార్టీలో కార్యాలయంలో జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి సమావేశంలో ఏదైతే ఇంతియాజ్ ఇసాక్ ఏదైతే పార్టీలో మైనార్టీలకు గౌరవం లేదంటూ మైనార్టీల పట్ల వివక్ష చూపిస్తున్నారంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైతే తనకు ప్రోటోకాల్ ఏదైతే మాజీ మార్కెట్ మాజీ మైనార్టీ కార్పొరేషన్ చైర్మన్ గా తనకు సరైన గౌరవం దక్కడం లేదంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి సమావేశం జరుగుతుండగానే లక్ష్మారెడ్డి మా జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రి లక్ష్మారెడ్డి మరియు మా ఇంతియాజ్ ఇసాక్ మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొన్నది. అయితే ఏదైతే పార్టీలో క్రమశిక్షణ లోపిస్తే ఏదైతే సస్పెండ్ చేస్తానంటూ ఏదైనా ఉంటే పార్టీ అంతర్గతంగా ఏదైతే చర్చించుకోవాలంటూ కూడా లక్ష్మారెడ్డి సూచించారు. దీంతో ఇంతియాజ్ ఇసాక్ వినకపోవడంతో పార్టీలో ఏదైతే ఇటువంటి సంఘటనలు బయట పెట్టాలంటే అణగదొక్కుతున్నారంటూ కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైతే మాజీ మంత్రి ఆ శ్రీనివాస్ గౌడ్ సమక్షంలోనే ఈ గొడవ అంతా జరుగుతుండటంతో ఆ మీడియా సమావేశం ఏదైతే పత్రికా విలేకరుల ముందే డైరెక్ట్ గా ఇద్దరు వాగ్వాదం చేసుకుంటారంతో కొంత కలకలం అయితే రేగినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే జిల్లా ఏదైతే జిల్లా బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత విభేదాలు బయటికి అంతర్గత విభేదాలు ఉన్నట్లు కూడా చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కావద్దంటూ కూడా లక్ష్మారెడ్డి తీవ్రంగా హెచ్చరించారు. దీనికి సంబంధించి ఇక ముందు ఫ్లెక్సీల్లో తన ఫోటో లేకుండా తానే సొంతంగా ఆ ఫ్లెక్సీ తయారు చేసుకుని ఫోటో కేసీఆర్ కేటీఆర్ బొమ్మలు పెట్టుకుని ఫోటో వేసుకుంటానంటూ కూడా ఆయన ఇంతియాజ్ ఇసాక్ చెప్పడంతో లక్ష్మారెడ్డి తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి ఏమైనా అంటే మీరు ఇంట్లో పెట్టుకోవాలంటూ పార్టీలో అందరూ సమానమైనట్టు అందరికీ సమానంగా ఏదైతే హక్కు ఉంటుందంటూ కూడా ఆయన ఏదైతే చెప్పుకొచ్చారు.
Right
ఈ నేపథ్యంలోనే శ్రీనివాస్ గౌడ్ కల్పించుకొని గొడవ సద్దుమణిగేలా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. శోభ.
right thank you Pradeep.